ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో కన్యా రాశి వారికి డిసెంబర్ మొదటి వారము అంటే డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. కన్యా రాశి ఉత్తర 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, టో, ప, పి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, హస్త 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పు, షం, ణ, ఢ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, చిత్ర 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు, పే, పో అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కన్యారాశిలో ఉంటారు. కన్యారాశి వారు ఈ వారము చేసే పనులలోనూ అప్రమత్తంగా ఉండాలి. ఆహార వ్యవహారాలలో సమయపాలన చాలా అవసరము. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. గృహ నిర్మాణము ఈ వారం మీరు చేపడితే మీకు శుభం కలుగుతుంది. పై అధికారుల యొక్క మన్ననలను పొందుతారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాల కోసం బాగా శ్రమపడవలసిన అవసరం వస్తుంది. వ్యవసాయదారులకు దిగుబడి బాగుంటుంది. నవగ్రహ దోష పరిహారానికి రుద్రాభిషేకం చేయించుకుంటే మంచిది. కన్యా రాశి వారు మరిన్ని మంచి ఫలితాలకై శివచాలీస యొక్క పారాయణము చేస్తే మీకు ఈ వారము మంచి ఫలితాలను అందిస్తుంది. కన్యా రాశి వారికి డిసెంబర్ నెల మొదటి వార ఫలితాలు. వచ్చే వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.